Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో చాలామంది ఈ క్రాప్కి అంటే ఫర్టిలైజర్స్ ఏమేమి ఇచ్చారు, సో మాకు కొంచెం తెలియచేయండి అని అడుగుతున్నారు. అండ్ ఈ టమాటో క్రాప్ వచ్చేసి చౌడ సముద్రం విలేజ్కి సంబంధించినటువంటి టమాటో క్రాప్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేము రాజ్ కుమార్. అండ్ ఈ ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే కనుక వెలాగ్రో కంపెనీ అంటే వెలాగ్రో లేదా వలాగ్రో, సో ఈ కంపెనీను and Tata company and K plus Sumukha, ఈ నాలుగు కంపెనీ యొక్క టమోటాకి వాడినటువంటి ఫర్టిలైజర్స్ కంపెనీస్ అండి. చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది, బట్ పంట దిగుబడి అండ్ పంట క్వాలిటీ అనేది మనం చేతికి తీసుకోవాలి అనుకుంటే, అంటే మంచి టమోటా పంట చేతికి తీసుకోవాలి అంటే కనుక మంచి ఫర్టిలైజర్స్ ఇస్తేనే మంచిగా వస్తుంది అని చెప్పారండి ఫార్మర్ అన్న. సో ఇలాంటివి ఇచ్చాను కాబట్టి నా పంట ఇంత మంచిగా ఉంది. అండ్ నేను తీసుకునే ప్లేస్ కూడా అంటే టమోటా క్రాప్కి నేను మందులు ఎక్కడ తీసుకుంటాను, ఏమేం వాడతాను అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను అనేసి మనకి ఈ వీడియోస్ అనేది షేర్ చేశారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు కటింగ్ల వరకు అయ్యింది ఈ టమోటో క్రాప్కి. అండ్ ఇంకా దాదాపుగా ఇరవై కటింగ్లు అవుతాయి అనేసి ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా మంచి పంట మంచిగా తీయాలని ఆశిస్తున్నాను అండ్ ప్రైజెస్ ఇంకా మంచిగా పెరగాలని ఆశిస్తూ and me hello Anantapur YouTube channel. Thank you for watching this video. And ఈ ఫార్మర్ అన్న తీసుకునేటువంటి ఫర్టిలైజర్స్ షాప్ కూడా మనకి వీడియో అనేది షేర్ చేశారు. మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనేసి నేను కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.
కొంచెం సైడ్ లేదు. పన్నెండు.
ఇవైనా వచ్చేది ఐదు ఆరు వస్తాయి. ఇవి ఇంకో బ్రాండ్ వచ్చి మన వేరే వస్తుంది.
మొత్తం ఈ మందులే వాడేది.